చాలామంది అడుగుతున్నారు, జగన్ రెడ్డి గారిని ఇప్పుడు ఆయన కారు తొక్కేసింది కదా, అరెస్ట్ చేస్తారా? ఒక నిండు ప్రాణం ఆయన కారు తొక్కడం వల్ల పోయింది కదా, అరెస్ట్ చేస్తారా? అందుకే 10 లక్షలు ఇచ్చారా హర్రీగా బర్రీగా వెళ్ళి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఈ వీడియో పూర్తిగా చూడండి. గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుంది? సాక్ష్యాధారాలతో దొరికిపోయారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. అరెస్ట్ చేస్తారా? అసలు ఏమేమి సెక్షన్లు పెడతారు? ఎంతమంది మీద కేసులు నమోదైనాయి? ఎవరెవరిని త్వరలో జైల్లో బొక్కలు వేయబోతున్నారు, లేకపోతే వాళ్ళు బెయిల్ మీద బయటకు రాబోతున్నారు, అసలు ఏం జరుగుద్ది అనేది వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుద్ది. మన దేశంలో చట్టాలు న్యాయాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే కదా. సో let's go, వీడియోలోకి వెళ్దాం. వైసీపీ పేటీఎం విభాగాళ్ళు అందరూ కూడా ఆ వీడియో మార్నింగ్ పోస్ట్ చేసినప్పుడు, అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే, ఆయన తప్పిదం వల్లే జరిగింది, ఇప్పటికైనా పశ్చాత్తాపడతారని చెప్పేసి వీడియో బయటకు వచ్చింది. అది కూడా పోలీసుల త్రూనే బయటకు వచ్చింది. మొన్న కూడా ఏదో జరిగినప్పుడు కూడా వీడియో బయటికి ఎలాగొచ్చింది అని అన్నారు. సమ్ ఎవరో చనిపోతే దాంట్లో కూడా పోలీసులు రిలీజ్ చేస్తేనే వస్తాయి ఏవైనా సరే, సీసీ ఫుటేజీలు అయినా సరే, ఏమైనా వీడియోలు కలెక్ట్ చేసినా కానీ. ఒకటి అర్థం చేసుకోవాలి. రెండో విషయం ఏంటంటే, ఆ వీడియో మార్నింగ్ పోస్ట్ చేసినప్పుడు అందరూ అనుకున్నారు, మా అందరికీ అనుభవం అయిపోయింది కదా, మేము అందరం అనుకున్నది ఏంటంటే ఈ వీడియోని అది fake video, AI generated video, అంటే ఏఐ ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు, ఏఐ జనరేటెడ్ వీడియో లేదా ఫేక్ వీడియో, ఎడిటింగ్ వీడియో, ఇవన్నీ వైసీపీ చేసేవన్నీ మిగతా కూటమి ప్రభుత్వం చేస్తుంది, లేకపోతే మిగతా జనాలందరూ పబ్లిక్ అందరూ ఎవరైతే వీళ్ళకి తప్పు చేశారని అంటారో వాళ్ళందరూ కూడా మీరు ఎడిటింగ్ చేశారని చెప్పి వీళ్ళు అంటారు అని అనుకున్నాం. అనుకున్నట్టుగానే వీళ్ళు చేశారు. సో అనుకున్నట్టుగానే సాయంత్రానికి అవన్నీ క్వశ్చన్లు, అది ఎలా జరిగింది, ఇది ఎలా జరిగింది, ఈ యాంగిల్లో ఎవరు తీశాడు, ఆ యాంగిల్లో ఎందుకు తీయలేదు, ఈ యాంగిల్లో ఎందుకు మాట్లాడాడు, ఆ యాంగిల్లో ఎందుకు మాట్లాడలేదు, జగన్ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు, కార్ రివర్స్ ఎప్పుడు వేశారు, ప్రతి ఒక్కడు మేధావి అయిపోయాడు. వచ్చిండయ్యా సైంటిస్టు అని అంటాడు చూడు, అలా అయిపోయింది అన్నమాట ప్రతి ఒక్కడి పరిస్థితి. సో లాస్ట్కి ఇప్పుడు డైరెక్ట్గా పోలీసు వారే అందులో ఎక్యూజ్డ్ కింద విడదల రజని, పేర్ని నాని, ఇంకెవరెవరో రెడ్లు ఉన్నారు, ఒక ఇద్దరు రెడ్లని అందులో మొత్తం అందరినీ కూడా నేరస్తుల కింద జాయిన్ చేశారు. వీళ్ళందరి మీద కూడా కంప్లైంట్ రిజిస్టర్ అయ్యింది. సో ఇప్పుడు బాగా సమ్మగా ఉందా? మీరు కొరిమితో తలగొక్కోకూడదు అని సామెత ఉంటుంది కదా, అలాగే అరే కూటమి గవర్నమెంట్ తోటి ఎందుకు గోక్కోవడం, తప్పు చేసాం మన జగనన్నను ఒప్పేసుకోమని చెప్పేస్తే అయిపోలా, మనం అందరం గుద్ద నోరు మూసుకుంటే అయిపోలా అనుకుంటే సరిపోను. కానీ మీరు పేటరేగిపోయారు, చెలరేగిపోయారు. ఇప్పుడు మొత్తం అందరి మీద కూడా కేసు రిజిస్టర్ అయింది, దోల తీరిపోయింది. సో ఇది నేను చెప్పాలనుకునేది. ఇప్పటికైనా పశ్చాత్తాపడి తప్పు జరిగింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఓకే, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. రప్ప రప్ప మా కార్యకర్త నరుకుతా అన్నాడు, తప్పేముంది, రప్ప రప్ప నరుకుతో 2029లో తప్పే ఉంది అన్నారు. ఆట్లి రప్ప రప్ప మీద జగన్మోహన్ రెడ్డి గారు రప్ప రప్ప ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు వీటి మీద కూడా స్పందిస్తూ ఆ రోజు ఇలా జరిగింది అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి నోటేమంటే ఈ వీడియో రాకముందే వచ్చి ఉంటే చాలా గౌరవంగా ఉండేది. ఆయన గౌరవం ప్రజల్లో కూడా పెరిగేది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో. తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, కూటమి గవర్నమెంట్ అతన్ని ఏదో గుద్దేసి వెళ్ళిపోయింది జగన్ కాన్వాయ్ అంటున్నారు, కానీ యాక్చువల్లీ జగన్ కాన్వాయ్ కాదు, నా కారే తగిలింది, అనుకోకుండా ఈ దురదృష్టం జరిగింది, ఖచ్చితంగా కుటుంబాన్ని ఆదుకుంటాం అంటే సరిపోను. కానీ మీరు వెళ్ళిపోయి హడావిడిగా 10 లక్షల కుటుంబానికి ఇవ్వడంతో అనుమానం వచ్చింది, అసలు ఏం జరిగిందని ఫుటేజీలన్నీ కలెక్ట్ చేస్తే మీ బండారం బట్టబయలైంది. సో ఇది నేను చెప్పాలనుకునేది, ఎప్పుడైనా సరే తప్పు చేస్తే తప్పును తప్పు అని ఒప్పుకోండి, అది ఎవరైనా సరే. సో లేదు కాదు కూడదు అంటే ఇప్పుడున్న నెట్వర్క్లో ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కడి చేతిలో ఫోన్ ఉంది, ప్రతి ఒక్కడు ఆ గుంపులో ఎవరో ఒకరు ఒక 10 మంది అని వీడియోలు చేస్తూనే ఉంటారు. సో ఇది మొత్తానికి గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నారు, దొంగ దొరికేశాడు. జై హింద్, సేవ్ ఏపీ ఫ్రమ్ YSRCP. ప్రతిపక్షంలో ఉన్నా కూడా వీళ్ళు చాలా డేంజర్ గురు.